స్థానిక సంస్థల ఎన్నికల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక గట్టి కుట్ర పన్నుతుంది. అది పోని బీసీల మీద దెబ్బతీయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నయవాంఛన దారితీసినట్టుగా అవుపడతా ఉంది. అసలు ముచ్చటైంది, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్ని ఎదుర్కొనే దమ్ము లేక CM Revanth Reddy గారు ఒకటి స్థానిక ఎన్నికలను బంద్ పెట్టాలి, రెండోది ఈ యొక్క బీసీలను మోసం చేసైన ఈ యొక్క బీసీ ఓట్లు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి నిలబెడతారో ఏకగ్రీవం చేయడానికి ఈ బీసీ బిడ్డలు పనికొస్తారనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త డ్రామాని తెరలేపడం జరిగింది. ఈ BC రిజర్వేషను 100 రోజుల్లోనే దీన్ని పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకొస్తాం, దీనికి సపరేట్ చట్టాలను ఏర్పాటు చేస్తాం, దీనికి సపరేట్ జీవోని విడుదల చేస్తాం అనుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం విత్ రాహుల్ గాంధీ తోటి కలిసి ఒక చిన్నపాటి నాటకం ఆడారు. మామూలు నాటకం ఆడలేదు వాళ్ళు. అయితే ఇప్పుడు అదే నాటకాన్ని స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. దీనిపైన గెలవాలి అంటే ఒకటి మోసం చేయాలి, రెండోది పూర్తిగా దాన్ని జరగకుండా ఆపేయాలి అనేది ఒక కాంగ్రెస్ లక్ష్యము. బీసీల యొక్క 42% రిజర్వేషన్ అనుకుంటూ కొత్త పాట. యాక్చువల్గా ఈ యొక్క రిజర్వేషన్ని అమలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని అప్రూవ్ చేయాలి, దీని గురించి పూర్తి స్థాయిలో ఒక జియో సపరేట్గా రిలీజ్ చేయాలి. అయితే వీళ్ళు ఏం చేసిర్రో చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక బీసీలపై మరో కుట్ర, రిజర్వేషన్ల పేర్లతో నయా మోసం. ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల అమలుకు ఆర్డినెన్స్ తీసుకొస్తామంటున్న సర్కార్. ఆర్డినెన్స్ పై బీసీ వర్గాల్లో అనుమానాలు. కేంద్రం దగ్గర బిల్లు పెండింగ్లో ఉంటే రాష్ట్రం దానిపై ఆర్డినెన్స్ తీసుకురావచ్చా? బిల్లుకు ఆమోదం తెలిపిన గవర్నర్ మళ్ళీ ఆర్డినెన్స్కు ఓకే చెప్తారా? ఒకవేళ ఆర్డినెన్స్ తీసుకొచ్చినా దానిపై ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే చట్టాన్ని కొట్టేసే ఛాన్స్. తమిళనాడులో 3 సార్లు ఆర్డినెన్స్తో చట్టం తీసుకొస్తే కొట్టేసిన హైకోర్టు. మరి ఇక్కడ కూడా ఇదే పరిస్థితి వచ్చే ఛాన్స్. న్యాయపరంగా నిలబడదంటున్న నిపుణులు. రిజర్వేషన్ బిల్లులకు రాష్ట్రపతి ఆమోదంతోనే బీసీలకు న్యాయం జరుగుతుందన్న అభిప్రాయాలు. బిల్లుని షెడ్యూల్ 9లో పెట్టాలని డిమాండ్. కేంద్రాన్ని ఒప్పించకుండా ఈ డ్రామా ఏమంటున్న అనుమానాలు. స్థానిక సంస్థల ఎన్నికలు ఆపేందుకే కొత్త ఎత్తుగడ. ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలిచేటట్టు అవపడతలేడు. ఇప్పుడు ఈ యొక్క సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయో దానికి అడ్డుకట్ట వేయాలి. అడ్డుకట్ట వేసి ఈ యొక్క కాంగ్రెస్లో ఘన విజయం సాధించాలి. ఒకటి బీసీలను రెచ్చగొట్టి బీసీలను మోసం చేసిన ఓట్లు వేయించుకోవాలి. రెండోది ఆ ఎన్నికలైనా బంద్ పెట్టాలి. మొత్తానికి ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్ అనేది గొప్ప కుట్ర. ఓరియంక దానికోసం ఆర్డినెన్సే తీసుకొని రాలేదు, అది కేంద్రం దాన్ని ఆమోదమే చేయలేదు. అది ఒకవేళ ఆమోదం అయితే దాన్ని పలుమార్లు పక్క రాష్ట్రాల్లో కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి 40% పరంగా ఇదే విధంగా పోతే దాన్ని కూడా సుప్రీంకోర్టు తిరస్కరిస్తుంది. ఇవన్నీ స్టంటు స్థానిక ఎన్నికల కోసమా అని మాట్లాడుతున్న వ్యవహారం. ఇప్పుడు ఇది ఇలా జరుగుతుండగా దీనికి తల లేదు, తోక లేదు, మొండెం లేదు, ఏమీ లేదు. కానీ కొందరు ఏమంటారంటే చూడండి ఒకసారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీసీ సంఘాల కృతజ్ఞతలు. BC leaders thanks CM Revanth Reddy for 42% reservation. BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన బీసీ సంఘ నాయకులు. ఈ బీసీ సంఘ నాయకులకట కేంద్రం పైనుంచి వీళ్ళకేదో ఆమోదం వచ్చినట్టు, అది కంప్లీట్గా స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే విధంగా అయినట్టు వీళ్ళందరూ కలిసి నిజంగా గొర్రె బిడ్డల లేకుంటే రేవంత్ రెడ్డి తయారు చేసుకున్న సైన్యమా ఏందో అర్థం కావట్లేదు మిత్రులారా. ఎందుకంటే ఆ బిల్లుని కేంద్రం ఆమోదించాలి, అది అయిన తర్వాతనే వీళ్ళు ఇలాంటి రేవంత్ రెడ్డిని కలుసుడు, thanks to CM Revanth Reddy అని చెప్పుడు, ఇలాంటివి చేయాలి. కానీ వీళ్ళేందో కొత్త కొత్త నయవంచనలతోటి చేస్తున్న నాటకం, బీసీ బిడ్డలు మోసం చేసే నాటకం. ఈ యొక్క బీసీ సంక్షేమ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కూడా ఇగో బొగ్గలు పట్టుకొని వెళుతున్న వ్యవహారం. అంటే ఇక్కడ బీసీ కుల పెద్దలే ఈ బీసీ వాళ్ళను ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 42 రిజర్వేషన్ కాలేదురా మొర్రో అనుకుంటూ ప్రతిపక్షం వారు, మీడియా సంస్థలు, సోషల్ మీడియాల బల్ల గుద్ది చెప్తూ ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రం మేము సాధించాం, 42% రిజర్వేషన్ అయిపోయింది, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ బిడ్డలకే ఏకగ్రీవం చేసే ప్రయత్నం అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు కొత్త నాటకాన్ని తెరలేపుతా ఉన్నాడు. ఇది ఈయనను ఎట్లాగో ఓట్లేయరు, నువ్వు బీసీ సంక్షేమం తీసుకొచ్చినా 42% రిజర్వేషన్ తీసుకొచ్చినా అది పగటికల మాత్రమే.